రాజు అంటేనే కాంగ్రెస్, నా పుట్టుకతోనే కాంగ్రెస్, ఇప్పుడు సచ్చిన కాంగ్రెస్ అండి.
ఏంది?
ఈ మా బ్లడ్లో ఉందన్న. నేను పుట్టాను దగ్గర రాజీవ్ గాంధీ పేరు పెట్టింది మా అమ్మ. నా నా చెల్లెల పేరు కూడా ఇందిరమ్మ పెట్టింది. యాభై లక్షల వరకు ఎవరు చేయలేదు, దేవప్రసాద్ కొంచెం నేను పక్కకెట్టి ప్రజల్లో పోతున్నాను. ప్రతి నా గురించి ప్రజలకు తెలుసు, నా ప్రజల గురించి నాకు తెలుసు. రాదంటేనే మంచి గుణంతో పనిచేసే అలవాటు నాకు.
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా దౌలతాబాద్ మండల కేంద్రంలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తిగా వస్తుంది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేసిర్రు ఏంటిదని చెప్పేసి స్థానికంగా గ్రామ పంచాయతీకి సంబంధించి మనతో రాజు, మరి అదేవిధంగా కుర్ర శ్యామ్ గారు అయితే ఉన్నారు. సో వారి మాటలని క్షుణ్ణంగా తెలుసుకుందాం. దాదాపు ఈ రోజుల్లో రాజకీయం అంటే కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలు మారుస్తున్నారు. కానీ దాదాపు రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే స్టార్ట్ అయిందో నేటికి అదే పార్టీలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాను ఎజెండాను నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నారు. సో వారి మాటలోనే క్షుణ్ణంగా తెలుసుకుందాం. దాదాపు ఒకటే పార్టీని నమ్ముకొని ఉండడానికి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేసిర్రు ఏంటిది, నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళు ఏ విధంగా పార్టిసిపేట్ చేయబోతున్నారు ఏంటిది అని చెప్పేసి వారి మాటల్లోనే మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే మీడియా మిత్రులు, నమస్కారం.
సో నమస్తే. సో మీ పేరు, ఊరి పేరు ఏం పేరు?
నా దేవప్రసాద్ అన్న.
సో ఏదైతే గ్రామంలో ఈ ఇరవై నెలల కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు?
అన్న ఈ పది ఇంతకుముందు పది సంవత్సరాలు కాని పనులు ఈ పద్దెనిమిది మాసాలనే దగ్గర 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 డబుల్ బెడ్రూమ్ అయినానేమని, ఉచిత కరెంట్ అయినని, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయినా ఏమైంది. సపోజ్ మా ఊరు దేవప్రసాద్ అని చెప్తున్నానా, మేము గత ఈ పద్దెనిమిది మాసాల అరవై ఒక్క లక్ష పెట్టి దగ్గర దగ్గర స్కూల్ బిల్డింగ్ కట్టినాము. సీసీ రోడ్లు దగ్గర దగ్గర యాభై లక్షలు దాదా కొట్టినాము. మళ్ళీ కర్బస్తాన్ గురించి ఇంచుమించు ఒక అరవై లక్షల వరకు పెట్టామన్న. ఇట్లా పెడితే చాలు వస్తున్నాయన్న. సీఎం కాన్షియన్స్ ఉన్నాకు మాకు ఒక ఒక రకంగా మాకు ప్లస్, దానివల్ల మేము ప్రతి ఒక్క దానికి ముందరకు పోతున్నాం అన్న.
సో ఏ పని ఉన్నా ఎంబడే జరిగిపోతున్నాయి.
ఏం మేడం జరిగిపోతుంది
సో ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాం అంటున్నారు, అట్లా ఎట్లా సాధ్యమైంది మీకు?
అన్న. నా కడుపనే కాంగ్రెస్ అన్న, ఇప్పుడే కాదు, మా అమ్మ మా తాతకెళ్ళి గత నా ఇప్పుడు నా వయసు నలభై నాలుగు ఏళ్ళు, ముప్పై ఏళ్ళకెళ్ళి నాకు నా నాకు తెలిసినప్పటికెళ్ళి నా ఇంచుమించు ఒక ఇరవై సార్లు ఇలాడింటారు అన్న మా వాళ్ళు అందరికి. నేను కాంగ్రెస్ తప్ప వేరే లేదు నాకు. నా రాజు అంటేనే కాంగ్రెస్, ఫస్ట్కి కాంగ్రెస్ అన్న, మా కుటుంబమే కాంగ్రెస్.
సో ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ఆ టైంలో మా పార్టీలోకి రండి అని ఏమైనా ఇబ్బందులు కానీ ఏమైనా పెట్టే ప్రయత్నం చేశారా?
చాలా పెట్టిండ్రన్న, ఇంచుమించు తక్కువ పెట్టలేరు. మా మా వేరే రిలేషన్ ద్వారా కూడా నాకు బాగా ప్రెషర్ పెట్టారు. మా ఎన్నోళ్ళు సలీంపురం ఉంటారు, వాళ్ళు కూడా మస్తు ప్రెషర్ పెట్టారు. కానీ నేను రాలేదు. ఎందుకంటే కాంగ్రెస్ రాజు అంటేనే కాంగ్రెస్, ఫస్ట్కి వెళ్ళి మా ఇల్లే కాంగ్రెస్. మా ఊళ్ళు ఇంచుమించు పూర్వలో మా భారీ కుటుంబము వాళ్ళంతా ఇప్పుడు కాదు, ఇరవై గత ఉన్న అరవై సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్లో ఉన్నారన్న. కాబట్టి మేము ఎంత ఇబ్బందులు పెట్టినా టీఆర్ఎస్లో ఎంత పదిహేనులకి ఇబ్బందులు పెట్టినా పోలేదన్న. మాకు ఇంచుమించు పది లక్షలు ఇస్తా, బుల్లెట్ ఇస్తా, రాండి మీరు రాండి, మీరు ఉండి ముందర మీకు మంచి మంచి పదవులు ఇస్తా అంటే కూడా మేము పోలేదు సార్. మనం ఇప్పటి వరకు అదే ఇప్పుడు అంత అది ఓనందుకే ఈ పొద్దు ఇప్పుడు ఫలితం వస్తుంది మాకు.
సో పోయినంటే అప్పట్లో కూడా మంచి పదవి ఇస్తురేమో కదా.
కాదన్న, పదవి ముఖ్యం కాదన్న, ప్రజలు ముఖ్యం మాకు. నా మనల్ని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు కార్యకర్తలు. కాంగ్రెస్ ఇప్పటికి చెడలేదు మాతోన. కాంగ్రెస్ అంటేనే చిన్నప్పటి ఇంచుమించు నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ ఉందన్న. ఇప్పటికి అట్లే ఉండము, ఇంకా అట్లే ఉంటాము. దాని గురించి దాన్ని మాత్రం చెడగొట్టము.
సో పుట్టిన కాంగ్రెస్ సచ్చిన కాంగ్రెస్ అంటారు.
మా చెప్పండి కాంగ్రెస్ అండి. <laughs> నా పుట్టుకతోనే కాంగ్రెస్, ఇప్పుడు సచిన కాంగ్రెస్ అండి.
ఎందుకు కాంగ్రెస్ మీద ఇంత అభిమానం ఎందుకు?
అది మా బ్లడ్లో ఉందన్న. ఇప్పుడు కాదు, రాజు మా నా పేరు వాసంగ దేంద్రప్ప. రాజీవ్ గాంధీ నేను పుట్టాను దగ్గర రాజీవ్ గాంధీ పేరు పెట్టింది మా అమ్మ.
ఓకే.
నా పేరు వాస్తవంగా దేంద్రప్ప. రాజీవ్ గాంధీ చచ్చినప్పుడు నా మా నా పేరు పెట్టింది మార్చి రాజు పెట్టింది.
సో రాజీవ్ గాంధీ తీసుకొని రాజు అన్న రాజు
మా నా చెల్లెల పేరు కూడా ఇందిరమ్మ పెట్టింది. అంత పిచ్చి మా అమ్మ కాంగ్రెస్ అంటే నేను మా అమ్మ పేరు పెట్టాలి కదా ఫస్ట్ కల్లా. అయినా మా బ్లడ్డే కాంగ్రెస్ అన్న వస్తుంది.
సో వారసత్వంగా వస్తుంది. సో స్థానికంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గ్రామంలో ఎన్ని తీసుకొచ్చారు మొదటి విడతలో, ఎట్లా ఉంది?
ఇప్పుడు ఫస్ట్ విడతలన్నా పది వచ్చినాయి. మా మంచి సర్వే చేసుకున్నాం, చేసి అందరికీ పది ఇచ్చినాము. ఇప్పుడు పద్యానికి ఇప్పుడు నడుస్తున్నది, వర్క్ నడుస్తున్నది. రెండు బేస్మెంట్లు అయినాయి, ఆల్రెడీ కొన్ని ముగ్గులు వేస్తున్నారు. ఇంకా ముందర ఫస్ట్ విడత అయిపోయింది, సెకండ్ విడతలు కూడా దగ్గర దగ్గర అరవై డెబ్బై తెప్పించుకొని సార్తో మాట్లాడి ప్రతి ఒక్క బీద ఎవరెవరు బీదలు ఉన్నారు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం సార్. మా వద్ద కూడా ఎవరు బాధపడతలేరు. చెప్పిన ఇల్లు తిరిగి నేను స్పెషల్గా చెప్పిన, ఎవరు బాధపడకని పది వచ్చి అనుక అనుకున్న ఇంకా మనకు సారు సీఎం మన సార్ ఉంటాడు, ఇంకా పదిహేను సీఎం ఉంటాడు. ప్రతి ఒక్కరికి టీఆర్ఎస్ కాంగ్రెస్ అనకుండా బీజేపీ అనకుండా ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తా అని చెప్పి ప్రతి గడప కూడా చెప్పినా.
ఇంకా గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, రాబోయే కాలంలో అవి ఏ విధంగా పరిష్కారం కాబోతున్నాయి?
ముందర ఇంకా మస్తున్నాయన్న కొన్ని సీసీ రోడ్లు మిగిలినాయి మొన్న చేసినాం. ఇప్పటికి యాభై ఏంగా కూడా ఈ పదిహేనుకెళ్ళి ఏం జరిగింది, పద్దెనిమిది నెలల కావాలంటే అవుతుంది అన్న, అయినా చేస్తున్నాం మేము.
ఒకటేసారి.
ఇప్పుడు యాభై లక్షల వరకు ఎవరు చేయలేదు, దేవప్రసాద్ కొంచెం ఇప్పుడు అరవై లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టినాం. ఇంకా ఇప్పుడు ఇంకా సార్ మేము ఇప్పుడు ఆడికి కార్డ్ ఆఫీస్కి పోతున్నాము. మళ్ళీ ఒక పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి మళ్ళీ కొన్ని ఉన్నాయి అవి చేపిస్తాము. మన ముస్లిం సోదరులకు కూడా మా ఈ సీసీ రోడ్లు కానీ, మళ్ళీ కర్బస్తాన్ కొన్ని సీసీ రోడ్లు కానీ కంపౌండ్ కానీ పెట్టినా అది కూడా త్వరలో ఇప్పుడు అరవై లక్షలు శాంక్షన్ అవుతున్నది. ప్రతిదీ మా సీఎం నంత వరకు మాకు డోకలేదు సార్.
సో ఏదైనా కొత్తగా బిల్డింగ్స్, స్కూల్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఏమైనా జరిగినాయా?
అన్ అంగన్వాడీ పెట్టినాం సార్, అంగన్వాడీ పెడుతున్నాము. ఇంకా రెండు అంగన్వాడీలు పెట్టాలి. పాత బిల్డింగ్ కూడా మాకు మస్తున్నాయి, కొత్త బిల్డింగ్లు అయినాయి కాబట్టి మా సార్ వచ్చిన కొత్త బిల్డింగ్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఖాళీ ఉన్నాయి, ఇంకా ఆయన రిపేర్ చేసుకొని మళ్ళీ అంగన్వాడీలో కొత్త కూడా పెడుతున్నాము. ఇంకా ఫ్యూచర్లో ఇంకేమున్నా ఇడిచిపెట్టలేదు, అభివృద్ధికి ఆగే సమస్య లేదు. ఇంకా మనకు పద్దెనిమిది మాసాలే అయింది, ఇంకా నాలుగేళ్ళ మూడేళ్ళ టైం ఉంది కాబట్టి ఊళ్ళో ఎలాంటి చిన్న వర్క్ ఉన్నా కార్డ్ ఆఫీసర్ పెద్ద సార్లు మాకు వచ్చేస్తుంది సార్. అదే మాకు పెద్ద ప్లస్ అయింది, సంతోషం.
సంతోషం. సో ఏదైతే మీరు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయిన తర్వాత వేరే వ్యక్తులకు కావచ్చు, పార్టీలకు సపోర్ట్ చేసుకుంటూనే వచ్చారు, కానీ ఎప్పుడు మీరంటూ రాజకీయంగా ఒక పదవి స్వీకరించలేదు. కానీ ఈసారి రాజును గ్రామంలో ఒక లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా కావచ్చు, ఎంపీటీసీగా చూడాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి మీరు నిలబడడానికి కావచ్చు సంసిద్ధంగా ఉన్నారా?
అవును సార్, ప్రజలకు దగ్గర పోయినాను, సర్పంచ్ ఇలా అని అనుకున్నాను, ప్రజల దగ్గర పోయినా ఆలయం ప్రజల ప్రజల ముందర పెట్టినా. ఇంతవరకు ఇరవై ఏళ్ళకి నేను ఎలాంటి ఆశించలేదు. ఇప్పుడు సర్పంచ్ నిలబడతా, మీ దయ దాక్ష నాకు ఉండాలి, మీకు నేను సేవ చేసుకుంటా. నా సేవ ప్రజల సేవ గురించి నేను ఒక డాక్టర్ని, ఒక ఆర్ఎంపీ డాక్టర్ని, డాక్టర్ని పక్కకెట్టి ప్రజల్లో పోతున్నాను. ప్రతి నా గురించి ప్రజలకు తెలుసు, నా ప్రజల గురించి నాకు తెలుసు. నా పది రూపాయలు ఇట్లా ఆశించకుండా ప్రజలకు నేను పనిచేస్తున్నాను. కానీ చిన్న పెట్రోల్ కూడా వస్తుంది, మేము కేసు ఉంటే కూడా వచ్చి పంచాయతీ చెప్పిపోతాము.
సొంత పైసలతో
సొంత పైసలు పెట్టి అడగండి, మీరు కూడా సర్వే చేసుకోరి, ఎవరికి వస్తుందో సర్వే చేసుకోరి. రాదంటేనే మంచి గుణంతో పనిచేసే అలవాటు నాకు, అదొకటి ప్రజల్లో నాకు ఉంది. ప్రజలను కోరుకుంటా, ఏంటి అనుకుంటా, అవసరం ఉంటే అవసరం ఉంటే ఏకగ్రహం చేసుకుంటా. ఆ సత్తా నాకు ఉన్నది, పోటీ లేకుండా ప్రజలకు తక్కువ పనులు జరిగేటప్పుడు మనం చేసుకోవాలి కదా.
పోటీ లేకుండా.
ఎందుకంటే ఇప్పుడు ఓ ఏకగ్రహం అయితే ఒక ఎక్స్ట్రా ఒక అరవై డెబ్బై లక్షలు వస్తే మన ఊరే బాగుపడుతుంది కదా. దాన్ని బట్టి నేను ప్రజలతో పోయి మా లీడర్తో ఒప్పుకుంటాం, మా మిత్రులు కూడా అందరూ ఇంత మాజీ ఇంతకుముందు సర్పంచ్ కానీ, ఇంతకుముందు ఉన్న మా మాజీ సర్పంచ్ కానీ, పటేళ్ళు కానీ ఎవరు ఉన్నా సరే మా మిత్రులతో అందరితో ఏకగ్రహం చేసుకున్నాను కూడా నా మనసులో ఉండదు. కంపల్సరీ దేవప్రసాద్ గురించి ఇంకా ఆడను వెనుక ప్రతిదీ ముందలుండి చేస్తా పని
సో గ్రామ అభివృద్ధి ధ్యేయం అంటారు.
అంతే. నాకు అదొక్కటే కావాలి, గ్రామ అభివృద్ధే కావాలి, వేరే ఏం వద్దు నాకు. నేను ఆశించలేదు, నేను ఆశించాలనుకుంటే ఇప్పుడు నేను కోటేశ్వరుని, నేను నమ్ము నమ్ముకోండి ఒక డాక్టర్ని నేను అనుకుంటే మధ్యలో పెడితే ఇప్పుడు కోటేశ్వరుని, కానీ నేను ఆయన్ని ఆశించలేదు. ప్రజలే నాకు ముఖ్యం. ప్రతిదీ చిన్న పన్ను ఇంటికి పోయి పంచాయతీ చెప్పారు, ఏ కొట్లాడకుర్రా ఏముంటే నాకు చెప్పండి, ప్రతిదీ ఇంటికి పోయి చెప్పేస్తున్నాను.
సో ఫైనల్ గానా ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నుంచి సీఎం కావడం ఎట్లా అనిపిస్తుంది?
నా సంతోషం అనేది మా సారు శ్రీ రేవంత్ రెడ్డి సార్ కాంగ్రెస్ రావాలని మేము చాలా అనుకున్నాం. ఇట్లా ఇట్లా ఆయన ఉండాలి ఫస్ట్ నువ్వు ఈయన ఎమ్మెల్యే ఇలా అయినప్పుడే ఈయన మంచి షాకురు మంచి ముందరికి వెళ్తాడని మేము మొదలే అనుకున్నాం. వాటిలకు అతుకులను మాట్లాడుతున్నా, ఆయన ఫస్ట్ వచ్చినప్పుడే మేము అనుకున్నాం, అరే ఇతనితోన ఉంది సారు, సార్ అంటేనే ప్రజల్లో ఉంటాడు అనేది మాకు తెలిసి తెలుసుకున్నాం. కాబట్టి సార్ని కాంగ్రెస్ మీద సంతోషమైంది, సీఎం అయిన సంతోషం, అందులో మా కాన్స్టిట్యున్సీలో ఇలా అవడం సంతోషమైంది. కాబట్టి దీని గురించి ఆలోచించాలి, సార్ గురించి పేరు పెట్టలేదు. సార్ ఉన్నంత వరకు kodangal ప్రజలకు ఎలాంటి డోకా లేదు.
చెప్పండి అన్న.
నమస్కారం సార్. మరి దేవరపల్లి, నా పేరు శ్యామ్. మరి మేము కూడా ఊళ్ళో అన్న రాజన్న కానీ మేము కానీ ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాం, ప్రతి దాంట్లో మంచిగా చేస్తున్నాం, ఏమైనా ముందుకు వెళ్ళిపోతున్నాం. మాకు కూడా ముందర కూడా మేము కూడా ఇరవై ఐదు ఏళ్ళకి వెళ్ళి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకి వెళ్ళి రాజకీయంలో ఉన్నాం. మరి టీడీపీలో ఆల్రెడీ సార్ ఎంబడే ఉన్నాను నేను. మా నాయన కూడా సర్పంచ్ చేసిండు. మరి ముందు ముందు కూడా ఎలక్షన్లో కూడా మేము మళ్ళీ పోటీ చేయాలని ఎంపీటీసీ దాన్ని ఇప్పుడు అన్న కాలేజీ సర్పంచ్కు అతన్ని చేసినాం. మళ్ళీ కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎంపీటీసీ ఫస్ట్ ఎంపీటీసీ జరిగే అవకాశం ఉంది. దానికి కూడా మేము ప్రబోధంలో అయితే జనాలు ఉండాలి, పోటీలో ఉన్నాము, ఆల్రెడీ జనాలు కూడా ఉండాలని చెప్తుంది సార్.
పోటీలో ఉన్నారు,
మరి మాకైతే ఆలోచన అయితే ఎంపీటీసీ హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు వస్తే బీసీలకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉందామని వదిలేది లేదు.
వదిలేదే లేదు.
ఎన్ని ఏమున్నా మా నాయన సర్పంచ్ చేసిండు, మళ్ళా పార్టీకి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నిలబడ్డాం, పోటీ చేసినాం, ఓడి కూడా పోయినాం. మళ్ళీ ఇప్పుడు వచ్చిన అవకాశం అయితే ఇప్పుడు కూడా సర్పంచ్ కూడా నాకు ఉండే అవకాశం. కానీ ఇక మాకు అన్నదమ్ములు మేమంతా ఇంతకుముందే కొంచెం మొన్న ఏదో ఇదైంది మాట్లాడుకున్నాము.
మాట్లాడుకున్నారు ఇద్దరు.
ఇక ఏమున్నా అతని సపోర్టు నాకు సపోర్టు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇది చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చినాం.
ఆయన గెలిచినా మీరు గెలిచినట్టే, మీరు గెలిచినా ఆయన గెలిచినట్టే.
రేపు ఫ్యూచర్లో కూడా మంచిగా ఉంది. ఏం చేసినా ప్రజల్లోనే ఉంటాము, మేము ప్రజల సేవ చేస్తాము. ఇంతవరకు కూడా ఆల్రెడీ సార్ తోటి కూడా మేము చాలా సందితులం. ఇప్పుడు సీఎం అయ్యిండు కాబట్టి మాకు కొంచెం బిజీ అయిపోయిండు.
అదే.
తిరుపతి రెడ్డి సార్ కూడా మాకు మంచిగా ఉన్నాడు, ఎప్పుడైనా అపార్ట్మెంట్ ఇస్తున్నాడు, కలుస్తున్నాం, చేస్తున్నాం. ఎక్కడున్నా ఏమున్నా సైదులు కానీ పిల్లలు కానీ ఎవరైనా కూడా మాకు అందరూ ఫోన్లో ఇది ఉన్నారు, మంచిగా ఉంది.